భూమి ఆకాశమై ఉన్నవాడా, సర్వ మానవాళిని చూస్తున్న అగ్ని నేత్రములు కలిగిన వాడా, ఈరోజు మాతో సూటిగా తేటగా మాట్లాడావు ప్రభువా. ఇదిగో నీ రాకడ సమీపముగా ఉన్నదని ప్రభువా, ఇదిగో నీ యందు విశ్వాసం ఉంచిన వాడు, నీ మార్గములో నడిచిన వాడు, సత్య ప్రవర్తన కలిగిన వాడే తండ్రి ఆ యొక్క పరలోకము మోక్ష రాజ్యము చేరతాడు. ఈ లోకములో పాపము చేస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఇదిగో పాతాళమునకు వెళ్ళే మార్గములో ఉన్నారని ప్రభా నీ దాసుల ద్వారా మాతో మీరు మాట్లాడినందుకు నీకు స్తోత్రములు ప్రభా. ఈ మాటలు ఎవరైతే విన్నారో విన్న దానిని విడిచిపెట్టక వారి హృదయములో ప్రభా దీన్ని ముద్రించండి. నీ మాట చొప్పున నడిచే వారిగా ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని త్వరగా రానయ్యున్న మా యేసు నామమున ప్రార్థించి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి.